Welcome to Prassannaa Fashion Institute. మీకు ఈరోజు స్ట్రైట్ కట్ కుర్తీకి సంబంధించిన డాట్స్ ఎక్కడ పెట్టుకోవాలి, దానికి సంబంధించిన కట్స్ ఎలా ఉండాలి, అంటే హిప్ కవర్ అవుతూ మీకు కట్స్ కావాలి అంటే మన మెజర్మెంట్ అనేది ఎలా ఉండాలో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కంప్లీట్గా మనకి మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ measurements తీసుకునే ప్రాసెస్లో చాలా వీడియోస్ చేశాను, అసలు measurements ఎలా తీసుకోవాలి అన్న విషయంలో. ఇప్పుడు మనం measurements కంప్లీట్గా తీసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ షోల్డర్ పార్ట్ నుంచి హిప్ వరకు, అంటే మ్యాక్సిమం మనకి నైన్టీన్ నుంచి హిప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా నైన్టీన్ అంటే వాళ్ళ హైట్ని బట్టి స్టార్ట్ అవుతుంది కాబట్టి మన కట్స్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. చాలా మటుకు మన కరెక్ట్ షేప్ కావాలి అనుకుంటే ఇక్కడ హిప్ దగ్గర నుంచి, అంటే స్టార్టింగ్ పాయింట్ హిప్ ఎక్కడైతే వస్తుందో అక్కడ మెజర్మెంట్ ప్రకారం మన కట్స్ పెట్టుకున్నప్పుడు నీట్గా అందంగా కూర్చుంటుంది కుర్తీ సైజ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి హిప్ కొంచెం కవర్ అవ్వాలి, కొంచెం ఫ్యాట్గా ఉన్నాము, హిప్ కొంచెం ఎక్కువగా ఉంది సైజ్ అనేవాళ్ళు కవర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం ఒక వన్ ఇంచ్ కిందకు పెట్టుకొని నీట్గా కొంచెం ఒక హాఫ్ ఇంచ్, అంటే మీ మెజర్మెంట్కి ఒక హాఫ్ ఇంచ్ మీరు లూజ్గా స్టిచ్ చేసుకున్నట్లయితే నీట్గా అందంగా మీ ఫిట్టింగ్ అనేది కుదురుతుంది అనమాట. స్టిచ్చింగ్ ప్రాసెస్లో మనము మన కంఫర్ట్ని ఫస్ట్ ప్రిఫర్ చేసినట్లయితే మన ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే twenty inches, twenty one, maximum twenty one inches, twenty one and half దగ్గర మనం ఎండ్ చేసుకుంటే మన కుర్తీ సైజ్, అంటే స్ట్రైట్ కట్ కుర్తీకి సంబంధించిన measurements ఇలా హిప్ దగ్గర మనం ఎంత కట్ పెట్టుకోవాలి అనేది మనం చూసుకోవాలి. అంటే షోల్డర్ పార్ట్ నుంచి పైనుంచి హిప్ ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కింద గేర్ ఎలా మెజర్ చేసుకోవాలి. చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్లో నాకు, కింద మనకి స్ట్రైట్ కట్ కుర్తీకి సంబంధించిన గేర్ ఎలా పెట్టుకోవాలి అనేది. మనం ఆల్రెడీ ఇలా స్టాండ్ అయినప్పుడు హ్యాండ్స్ అనేవి ఇలా స్ట్రైట్గా ఉన్నప్పుడు ఈ లెవెల్లో, అంటే ఎక్కడైతే మనం స్ట్రైట్గా నుంచున్నప్పుడు మన హ్యాండ్స్ ఇలా ఉంటాయో దానికి సంబంధించిన ఇక్కడ గేర్ తీసుకుంటే సరిపోతుంది. అంటే front and back twenty two twenty three ఎంత ఇంచెస్ వస్తుందో చూసుకొని దానికి స్ట్రైట్ పొజిషన్లో వంకర లేకుండా, అంటే సైడ్లో మీరు స్ట్రైట్గా కట్ చేస్తే దాన్ని స్ట్రైట్ కట్ అంటాము. స్ట్రైట్ కట్కి సంబంధించింది ఎలా మనం కట్స్ పెట్టుకోవాలి అన్న విషయం చూసారు కదా. ఇంకా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, మీకు క్లియర్గా ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇప్పుడు coming December nineteen twenty two days మీకు వర్క్ షాప్లో, అంటే ఈసారి మనకి online offline two types of workshop ఉండబోతుంది. ఈ కంప్లీట్గా వర్క్ షాప్లో మీకు మాస్టర్ కటింగ్ అంటే ఏంటి, దానికి సంబంధించిన measurements ఎలా తీసుకోవాలి, ధోతి ప్యాంట్కి సంబంధించిన కటింగ్ ఎలా ఉండబోతుంది, మధుబాల కటింగ్ బ్లౌజ్, ఈ రెండు ప్యాటర్న్స్ మీకు నేర్పించడం జరుగుతుంది కంప్లీట్ మాస్టర్ కటింగ్ తోటి. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయిపోండి.